పూజారి గారు కుంకుమ నీళ్లను ఎదురుగా పెట్టుకుని అక్షయను పక్కన కూర్చోబెట్టుకుంటారు. అమ్మ అక్షయ, ఇందులో నీ రెండు చేతులు పెట్టి వీటి మీద నీ చేతి ముద్రలు వెయ్యమ్మా అని పూజారి గారు చెప్తూ ఉంటే, ఎందుకు తాతయ్య అని అక్షయ అడుగుతుంది. చెప్తాను వెయ్యమ్మా అని పూజారి గారు చెప్పడంతో సరే తాతయ్య అని అక్షయ కుంకుమ నీళ్ళల్లో తన రెండు చేతులు పెట్టి ఆ చేతులను తీసుకొచ్చి తెల్ల కాగితం మీద పెడుతుంది. పూజారి గారు అక్షయ వేలి ముద్రలో ఉన్న పేపర్ తీసుకుని, అక్షయ, అన్ని గ్రహాలు అనుకూలిస్తే కాసేపట్లో శుభవార్త వింటావు తల్లి అని చెప్తూ ఉంటారు. ఇక పూజారి గారు అక్షయ చేతి ముద్రలను తీసుకుని అమ్మవారి ముందు కూర్చుని జాతకం చూస్తూ ఉంటారు. పూజారి గారు జాతకం చూస్తూ ఉంటే మనందరికీ అమ్మవారు అలాగే గ్రహాలు అన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి. వాటితో పాటు అవని కూడా కనిపిస్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.